నారాయణలో రాష్ట్ర స్థాయి 32వ న్యూరోకాన్ సదస్సు ప్రారంభం. అత్యంత ప్రతిష్టాత్మకమైన ఏపీ న్యూరోకాన్ సదస్సును ఈ రోజు నెల్లూరు న్యూరో క్లబ్ ఆధ్వర్యంలో ప్రారంభించారు. Nellore Neuro Club organising secretary Doctor Sampath, president Doctor PS Reddy, అలాగే రాష్ట్ర న్యూరో సైన్సెస్ అసోసియేషన్ తరపున నారాయణ హాస్పిటల్ న్యూరో సర్జన్ డాక్టర్ సాయి కిరణ్, మేము నలుగురం కలిసి ఈ సదస్సును నిర్వహిస్తున్నామని, ఇందుకు సహకరించిన డాక్టర్ పొంగూరు నారాయణకి మరియు వైద్యులకు, వైద్య విద్యార్థులకు కృతజ్ఞతలు తెలిపారు. అనంతరం Nellore Neuro Club president Doctor PS Reddy మాట్లాడుతూ, గతంలో రాష్ట్ర స్థాయి సదస్సును 2007 మరియు 2017లో నిర్వహించామని, ఇప్పుడు మూడోసారి నిర్వహిస్తున్నామని, ఎంతో ప్రతిష్టాత్మకమైన ఈ సదస్సులో దేశ నలుమూలల నుంచి సుమారు 600కు మందికి పైగా వైద్యులు, 70 మందికి పైగా వక్తలు పాల్గొంటున్నారని తెలిపారు.
ఈరోజు ఇక్కడికి వచ్చిన 32nd AP Neurocon state కాన్ఫరెన్స్కు, తర్వాత విక్రమ్ సింహపురి తరఫున, నారాయణ మెడికల్ కాలేజ్ తరఫున, మా ఆర్గనైజింగ్ తరఫున అందరూ శుభాకాంక్షలు తెలుపుతూ, ఇక్కడికి వచ్చిన ప్రతి డెలిగేట్స్కు, ఫ్యాకల్టీకి, ప్లస్ పత్రికా సిబ్బంది, మీడియా వాళ్ళందరికీ కృతజ్ఞతలు తెలుపుతూ, ఈ రోజు అంటే జూలై 4th to 6th మనము ఏపీ న్యూరోకాన్ 2025 నెల్లూరు జరుపుకుంటున్నాము. సో దీనికి మనకు ఆల్మోస్ట్ ఒక 600 మెంబర్స్ రిజిస్ట్రేషన్స్ వచ్చాయి. సో ఫస్ట్గా జూలై 4th రోజు ఈరోజు వర్క్షాప్స్ చేస్తున్నాము. వర్క్షాప్స్ అంటే మనకు కామన్గా ఉన్న ఎపిలెప్సీ కండిషన్స్కు మనం చాలామంది మందులు టాబ్లెట్స్ రాస్తూ ట్రీట్ చేస్తుంటాము. అలాంటి మందులతో, టాబ్లెట్స్ ఇంప్రూవ్మెంట్ కాని పేషెంట్స్కి అందరికీ కూడా ఎపిలెప్టిక్ సర్జరీస్ అని చేస్తాము. సో ఆ ఎపిలెప్టిక్ సర్జరీస్ న్యూరాలజిస్ట్, న్యూరో సర్జరీస్ ఎలా చేసుకుంటారు అని హ్యాండ్స్ ఆన్ ఎక్స్పీరియన్స్, అంటే కొన్ని పేషెంట్స్, అంటే మనము పేషెంట్స్ ఎలా ఇంప్రూవ్మెంట్ చేయాలనే కోసం ఒక వర్క్షాప్లా కండక్ట్ చేసి ఫర్ బెటర్ రిఫైన్మెంట్ కోసం చేస్తున్న ఒక వర్క్షాప్ ఇది. అట్లాగే న్యూరో సర్జరీ వాళ్ళు మనకు వెన్నుపూస సంబంధించిన ప్రాబ్లమ్స్, అంటే బ్యాక్ పెయిన్స్, తర్వాత వెన్నుపూసలో ఉన్న కండరాలకు సంబంధించిన, వెన్నుపూసలో ఉన్న ట్యూమర్స్ కానీ వాటికి ఎట్లా డిసైడ్ చేయాలి, ఎలా చూసుకుంటారు, దానికోసం కూడా రిఫైన్ ప్రొసీజర్స్ చేస్తున్నారు. అట్లాగే మనకు స్లీప్ సంబంధించిన స్టడీస్ కూడా చేస్తున్నారు. సో ఇవన్నీ కూడా నిష్ణాతులైన సర్జన్స్, న్యూరాలజిస్ట్ తరఫున హ్యాండ్స్ ఆన్ ఎక్స్పీరియన్స్ చేసుకుంటూ వచ్చిన డెలిగేట్స్ కూడా మన దీన్ని ఈ యొక్క టెక్నిక్స్ ఎలా చేసుకోవాలి, ఇంకా రిఫైన్ ఎట్లా చేసుకోవాలి చెప్పడం కోసం ఈ వర్క్షాప్ చేస్తున్నాము. అట్లాగే రేపు అంటే జూలై 5th, 6th కూడా మనకు మెయిన్ కాన్ఫరెన్స్ నడుస్తుంది. సో మెయిన్ కాన్ఫరెన్స్లో కొద్దిగా మనకు యొక్క పాస్ట్ అంటే సీనియర్ పీపుల్ అయినటువంటి కొంతమంది న్యూరాలజిస్ట్, న్యూరోసర్జన్స్తో రిమార్క్ చేసుకుంటూ వాళ్ళ ఒరేషన్స్ ఉంటాయి కొన్ని టాపిక్స్ మీద, కొన్ని న్యూరో క్విజెస్ ఉంటాయి.
సార్ అటు ఇటు చూడండి.
ఈవెన్ న్యూరాలజీ, న్యూరోసర్జరీ పీజీస్కు paper presentations, posters and quiz competition నడుస్తుంటాయి. ఈవెన్ మనకు ఆనవాయితీగా వస్తున్న ప్రకారము మనకి ఈ నెల్లూరులో విక్రమ్ సింహపురి తరఫున జరుగుతున్న ఏపీ న్యూరో సైన్స్ అసోసియేషన్ కృతజ్ఞతలు తెలుపుకుంటూ, మా విక్రమ్ సింహపురి తరఫున అందరికీ శుభాకాంక్షలు తెలుపుతూ తెలియజేస్తున్నాం. అండ్ ముఖ్యంగా ఈ కాన్ఫరెన్స్ మాకు నారాయణ మెడికల్ కాలేజ్లో జరగడానికి, తర్వాత ఇన్ని ఫెసిలిటీస్ కల్పించిన మా ఫౌండర్ చైర్మన్ పి నారాయణ గారికి కూడా ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలుపుకుంటూ, నారాయణ మేనేజ్మెంటు, నారాయణ అడ్మినిస్ట్రేటివ్ పీపుల్, అట్లాగే కిమ్స్ హాస్పిటల్, తర్వాత అపోలో హాస్పిటల్స్, మన మెడికవర్ హాస్పిటల్స్, వేరే స్కాన్ సెంటర్స్, చాలామంది న్యూరాలజిస్టు, న్యూరోసర్జన్స్ అందరూ, నెల్లూరులో ఉన్న వాళ్ళందరూ కూడా కలిసికట్టుగా చాలా కృషితో ఈ ప్రోగ్రామ్ చేసినందుకు కోరుకుంటున్నారు. వాళ్ళందరికీ కూడా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలుపుకుంటూ, కృతజ్ఞతలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాను.
మూర్తి, ఆంధ్రప్రదేశ్ న్యూరో సైంటిస్ట్ అసోసియేషన్ జనరల్ సెక్రటరీగా ఈ కాన్ఫరెన్స్కి రావడం అనేది జరిగింది. ఈ కాన్ఫరెన్స్ ఆర్గనైజింగ్ సెక్రటరీ డాక్టర్ సంపత్ కుమార్ ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, కర్ణాటక, తమిళనాడు, ముంబై ఇలాంటి ప్రాంతాల నుంచి కూడా, ఢిల్లీ నుంచి కూడా స్పీకర్స్ వచ్చి ఈ కాన్ఫరెన్స్ని విజయవంతంగా నిర్వహించడంలో ఎంతో తోడ్పడుతున్నారు. కాన్ఫరెన్స్ మరింత సక్సెస్ అవ్వాలని, మీ అందరూ ఇందులో కూడా పార్టిసిపేట్ చేసినందుకు మీ అందరికీ కృతజ్ఞతలు తెలుపుతున్నాము. Thank you one and all.